నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామ పంచాయతీ దేవరాల మిట్టలో వెలసియున్న శ్రీ బ్రహ్మేశ్వర స్వామి వరిగొండ శివాలయం భూములకు సంబంధించి గురువారం నిర్వహించాల్సిన వేలం పాటలు వాయిదా పడ్డాయి. ఈ వాయిదా వేయడానికి గల కారణాలను స్థానిక గ్రామస్తులు, భక్తులు మీడియా దృష్టికి తీసుకొచ్చారు. ఈ ఆలయానికి సంబంధించిన భూములు పదమూడు ఎకరాల యాభై సెంట్లకు సంబంధించిన పాత బకాయిలు లెక్కలు తేల్చి పాటలు నిర్వహించాలని గ్రామస్తులు తెలిపారు. ఈ శివాలయం ధర్మకర్తగా చెప్పుకుంటున్న వారిని నిలదీయడంతో సదరు ధర్మకర్త నా దేవాలయం ఇది, నా ఇష్టం అంటూ నిర్లక్ష్య సమాధానం చెప్పడంతో గ్రామస్తులు, భక్తులు లెక్కలు చెప్పి పాటలు నిర్వహించాలని డిమాండ్ చేయడంతో వేలం పాటలు వాయిదా పడ్డాయి. రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో సుమారు అన్ని ఖర్చులు కలిపి దాదాపు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు ఖర్చు పెట్టినట్లు లెక్కలు చూపడాన్ని గ్రామస్తులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ విషయంపై దేవాలయాల అధికారిని వివరణ కోరగా లెక్కలు సరిచూడాల్సి ఉందని గ్రామస్తుల అభ్యంతరాలు దృష్టిలో పెట్టుకుని వేలం పాటలు వాయిదా వేసినట్టు తెలిపారు. ఈ విషయంపై సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఆలయ పరిస్థితి సరిదిద్ది నూతన కమిటీ ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నారు. ఈ మీడియా సమావేశంలో తాండ్ర నాగరాజ, కర్పూరం వెంకురెడ్డి, తాండ్ర బాలాజీ, ఈగ రవి, దీక్షితుల అమరేంద్ర భక్తులు పాల్గొన్నారు. వరిగొండ దేవరాలమిట్ట బ్రహ్మేశ్వర ఆలయం ధర్మకర్త నిర్లక్ష్యంపై గ్రామస్తులు, భక్తులు ఆగ్రహం. లెక్కలు చెప్పాలంటూ డిమాండ్. వాయిదా పడిన వేలం పాటలు.
తాండ్ర నాగరాజు సార్. మన వరిగొండ శివాలయం మూడేళ్ళ నాడు పాట పెట్టారు సార్. పెడితే అప్పుడు వాళ్ళు పాట పెట్టుకోపోయినాక దేవళం కడతానని చెప్పారు. ఇప్పుడు అప్పటి నుంచి ఇంకా మందలేదు. మేము ఒకసారి అడిగితే ఏమి వాళ్ళు దేవళం కట్టడం లేదు, ఏం లేదు అని చెప్పారు. ఇవాళ మళ్ళీ పాటకు వచ్చి మొన్న ఒకసారి పాటకు వచ్చారు. పాటకు వస్తే వీళ్ళు వాళ్ళు రాలేదు, వీళ్ళు రాలేదు అని చెప్పి వెళ్ళిపోయేసారు. మేము అడ్డుకున్నాం ఆ పాటని. పాటను అడ్డుకున్న తర్వాత మళ్ళీ ఇవాళ పాట పెట్టుకొచ్చారు. ఇవాళ కూడా ఆయన ఎవరు ఇన్స్పెక్టర్ రాలేదని వెళ్ళిపోయారు. మన శివాలయం ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు చేస్తున్నారు. ముప్పై ఏళ్ళ నుంచి నాగయ్య, వరిగొండ నాగయ్య వీళ్ళు చేస్తున్నారు. ముప్పై ఏళ్ళ నుంచి లెక్క లేదు, పక్క లేదు, ఏం లేదు. శివాలయం మాత్రం పాడుపడిపోతుంది. ఎవరు నెత్తినైనా పడిపోద్ది ఇది. వీళ్ళేమో పాటలు పెట్టుకునేది మూడేళ్ళకోసారి, ఏమైనా పోయేది గమ్ము కూర్చునేది. దీనికి మా పూల మాల కూడా తెచ్చారు. ఏరో గుళ్ళకి వేస్తారు వీళ్ళు. సేపరు సేపరు ఆ నుంచి వచ్చి వాచ్మెను, ఆ నుంచి వచ్చి ఎలక్ట్రీషియను, ఆ నుంచి వచ్చి ఇంకెవరూరు ఉండారంట. అందరి పేర్లు రాసుకొని దేవుడి డబ్బులు మాత్రం కరిగిచ్చేస్తున్నారు.
దేవుడికి డెవలప్లే ఏమీ లే. ఊళ్ళో వాళ్ళు పెద్దలు వాళ్ళు వీళ్ళు వచ్చి చూసుకొని పోవటమే, వాళ్ళు చేసుకుంటారులే వాళ్ళ కర్మలే అనుకుంటున్నారు. ఇది ఎట్టయినా సరే గుడి డబ్బులు ఎంత వస్తుంది? పదమూడు ఎకరాలు ఉంది. పదమూడు ఎకరాల్లో ఎంత వస్తుంది, నువ్వు ఎంత పెడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు అని అడిగితే నీకేంది మేము చెప్పేది? నువ్వెవడురా నేను అడిగితే? నువ్వెవడు నువ్వెవడు ఎవరిని సోమసేనారెడ్డి నేను యాభై లక్షలు పెడతానంటే నువ్వుడే పెట్టేదానికా, నువ్వు పోయి ఆ ప్లాట్లో కట్టుకోబోవా అంటాడు. వాళ్ళది గుడి అంటాడు, ఏడేమో ఈ ఓటాన్ని పెట్టేస్తాడు. ఇదే అసలు అర్థమే కావటంలా. ఈ గ్రామస్తులు పెద్దోళ్ళు ఏం చేస్తున్నారో ఏందో మనకు తెలియదు. వచ్చి ఏమి చేయటం లే. అధికారులు స్పందించి ఈ దేవాలయం మరమ్మతులు ఒక చేస్తే బాగుండని కోరుకుంటున్నారు సార్. అందరూ పాటలకు వచ్చారు, మేము పాటలు ఆపుతామన్నాము. ఒక రెడ్డి వచ్చి పాటలు ఆపాలేదని అన్నారు. డిసెంబర్లో కడతారంట, డిసెంబర్లో కడితే మనం కట్టించుకున్నాము వద్దులే అన్నాడు. సరే ఆయన కోడిగుడ్లు శ్రీనివాస రెడ్డి, శ్రీనివాస రెడ్డి ఆయన కోడిగుడ్లు శ్రీనివాస రెడ్డి చెప్పాడు. సరే అబ్బాయ సరే అట్నేలే. ఒకసారి మేము స్వామి నేను అందరం పోయి ఇదిగో ఈ తాళము వాళ్ళకి ఇచ్చేసి, ధర్మకర్తలకు ఇచ్చేసి తాళం ఇచ్చేసి రావాలనుకోని పోతే అతను కనీసం దొంచపు తెచ్చిస్తే వాళ్ళు దొంచపు కడదాల శ్రీనివాసులు రెడ్డి. ఆయన ఈరోజు వచ్చి వచ్చి ఆయన వచ్చి మనకి పెడతారంటే దేవళం కడతారని అంటేనే నేను మూడేళ్ళప్పుడు గమ్ముకున్నా. మళ్ళీ మొన్న వచ్చేసి పాటలో కూర్చో ఉన్నాడు ఆ రెడ్డి, ఆ రెడ్డి కూర్చో ఉన్నాడు. కూర్చో కూర్చొని మొన్న అడిగితే మనం వాళ్ళు కట్టకపోతే నేనేం చేసేది, వాళ్ళు కట్టుకుంటే నేనేం చేసేది అంటాడు ఆయన. ఏమన్నా పద్ధతి అయితే నువ్వు ఆ రోజు చెప్పావు కదా కడతా నేను. అసలు ఇది పద్ధతి కాదు, ఏమి కాదు. ఇది ఎవరు ఏం చేస్తున్నారో, పెద్దోళ్ళు చేస్తున్నారో చిన్నోళ్ళు చేస్తున్నారో ఆ దేవుడికే తెలియ పద్ధతి లేదు. ఈ గుడి వాటాన పోయి ఉంటే దానికి ఏమీ లేదు. అధికారులు అందరూ కలుసుకొని దీనికి ఏదైనా సరే శాశ్వత మార్గం చేయాలని కోరుతున్నాం. ఎంత ముప్పై ఏళ్ళ నుంచి ఎంత తిన్నారో ఆ మొత్తం ఈ దేవుడికి పెట్టాల. పెట్టందే మేము ఊరుకోం. ఈ గ్రామస్తులుగా చెప్తున్నా నేను, దేవరాల మిట్ట గ్రామస్తులుగా, ఊళ్ళో వాళ్ళు కాదు, గ్రామస్తులుగా చెప్తున్నా నేను. వాళ్ళు ఎంత తిన్నారో అంత ఇక్కడ కట్టాల, దేవళం కట్టాల. నమస్కారం సార్.